నమస్తే, welcome to N H media news. Nizamabad జిల్లా గత కొన్ని రోజుల క్రితం రుద్రూర్ మండలం అంబం ఆర్ గ్రామంలో రైస్ మిల్ విషయంలో ముగ్గురు విలేకరులపై కేసులు అయిన విషయం తెలిసిందే. అసలు ఈ రైస్ మిల్లో జరిగింది ఏమిటి? రైస్ మిల్లులో పీడీఎఫ్ బియ్యం పొందుతున్న ఇన్ఫర్మేషన్ పై వార్తా కవరేజ్ కోసం వెళితే రుద్రూరు పోలీసులు పోలీసు వ్యాను ఉండగా అక్కడే ఆంధ్రజ్యోతి విలేకరి సాయిలు నిర్వాహకులు రైస్ మిల్ రాజేందర్ మున్నా ఉండగా సీసీ ఫుటేజ్ లో వార్తా కవరేజ్ కోసం వెళ్తే దాన్ని బేస్ చేసుకుని కేసులు చేయటం ఎంతవరకు సమంజసమనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రైస్ మిల్ నిర్వాహకులు ఇచ్చిన పైసలు ఎవరి చేతికి వెళ్ళాయి? రైస్ మిల్ నిర్వాహకులు ఇచ్చిన పైసలు ఓ పెద్ద సారు తీసుకుని మిగతా సార్లు కూడా పైసలు ఫోన్ పే ద్వారా తీసుకుని అలాంటి వారిని వదిలిపెట్టి వారిని బదిలీ చేసి విషయం బయటికి రాకుండా కప్పిపుచ్చి వార్తలు రాసిన పాపానికి కేసులు చేయడం ఎంతవరకు సమంజసమనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. కోటగిరి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన ప్రెస్ మీట్ ఆధారంగా వార్త రాసిన పాపానికి కొంతమంది సిపి సార్ వద్దకు వెళ్లి లోని లేనిపోని కల్పితాలు చెప్పి సీసీ ఫుటేజ్ లో వార్తా కవరేజ్ కోసం వెళ్లిన అంశాన్ని ఆసరాగా చేసుకుని కేసులు చేయడం వెనక కక్షపూరితమే అన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. కక్ష సాధింపులో భాగంగానే గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రస్తుతం కూడా కేసులు చేయడమే లక్ష్యంగా కొనసాగడం విడ్డూరమని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నట్టు విమర్శలు వినిపిస్తున్నాయి.
లో ఏదైతే ఆయన ట్రాన్సాక్షన్ చేసిండో రైస్ మిల్లకు సంబంధించిన నిర్వాహకుడు కానివ్వండి, వాళ్ళ చేతి కింద ఉన్న వాళ్ళు రిపోర్టర్లకు ట్రాన్సాక్షన్ చేశారో, రిపోర్టర్లకు ట్రాన్సాక్షన్ చేసిన గూగుల్ పే ఎవరికి పోయిందండి? ఎవరికి పోయింది? పోలీస్ ఆఫీసర్లకు పోయినాయి. అక్కడ ఎస్ఐ కూడా తీసుకున్నట్టు ఆడియోస్ ఉన్నాయి. మరి ఎస్ఐ పోలీసులు పైసలు తీసుకున్నప్పుడు విలేకరుల మీద కేసులు అయినాయండి. సరే, ఆ రోజు రాత్రి ఈ రైస్ మిల్లు వాళ్ళు ఏదైతే కేసు పెట్టారో ఆ రోజు ఏమైందంటే ఎస్ఐని అప్పుడప్పుడే బదిలీ చేశారు. ఎందుకు రాత్రికి రాత్రి బదిలీ చేశారు? ఇలాంటి విషయాల్లో ఈ అన్నౌన్ కేసు పెట్టడం జరిగింది. మొన్న మా కుటుంబ విషయంలో కూడా మానసిక స్థితి బాగలేని మా సతీమణిని తీసుకెళ్ళి మాటి మాటికి ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టిస్తారు. సరే, దాంట్లో సాక్ష్యం కొట్టినట్టు ఇవన్నీ ఎవరు పెట్టారు? అసలు వాళ్ళకి తెలియడం తెలియదు, వాళ్ళు లేనే లేరు. కొంతమందిని తీసుకొచ్చారు, వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకు పేర్లు రాసేశారు, ఖతం. వాళ్ళు వాళ్ళకి అడిగితే వాళ్ళు మేము లేమే అంటున్నారు. ఇది చాలా దారుణం అండి. ఇలాంటి అన్నౌన్ కేసులు చేయకుండా సిపి గారు చాలా మంచిగా వచ్చారు. సిపి గారు మీ మీద నమ్మకం ఉంది, మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ అందుతున్నాయి. ఇటు పోలీస్ వ్యవస్థ ద్వారా కానీ వేరే వ్యవస్థ ద్వారా కానీ రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. చాలా తప్పుడు కేసులు అయినాయి, అన్ని ఫాల్స్ కేసులు అయినాయి, అన్నీ కొట్టివేయబడ్డాయి. ఇప్పుడు చేసినవి కూడా కొట్టి కొట్టివేతబడతాయి. కాబట్టి ఒక రిపోర్టర్గా ప్రజల సమస్యలు మేము తీసుకుంటున్నాం కాబట్టి ఈ విషయంలో మీరు సిపి గారు దృష్టి పెట్టి న్యాయ అన్యాయాలను పరిగణన తీసుకోండి. ఈరోజు నిజామాబాద్ జిల్లా బోధన్ ఆర్డీఓ కార్యాలయానికి రావడం జరిగింది. ఇప్పుడిప్పుడే వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, గత రెండు నెలల క్రితం రుద్రూర్ మండలం అంబం ఆర్ గ్రామంలో రైస్ మిల్ ఉందండి. ఆ రైస్ మిల్లో పీడిఎఫ్ బియ్యం పోతున్న సమాచారం మేరకు మేము వార్తలు రాసినాం. కోటగిరి మండల కేంద్రంలో పీడిఎఫ్ బియ్యం మీద, రైస్ మిల్ల మీద కాంగ్రెస్ పార్టీ వారు ప్రెస్ మీట్ పెడితే ఆ వార్త రాసామండి. ఆ వార్త రాసిన పాపానికి కొంతమంది బడా బాబులు ప్రతి ఒక్కరు కలిసి సిపి గారి దగ్గర, ఏసీపీ గారి దగ్గర పోయి ఫిర్యాదిస్తే మా ముగ్గురు విలేకరుల మీద కేసులు అయినాయి. వాస్తవానికి అంబం ఆర్ రైస్ మిల్లో వార్తా కవరేజ్ కోసం లాస్ట్ మూమెంట్లో పోయినాం. రైస్ మిల్లో ఆంధ్రజ్యోతి విలేకరి శానం సాయిలు, రైస్ మిల్ నిర్వాహకులు రాజేందర్ మున్నా ఉన్నారు. వారి సాక్షిగానే న్యూస్ కవరేజ్ కోసం పోవడం జరిగింది. సీసీ కెమెరాలో మేము ఉన్నాం. ఆ న్యూస్ కవరేజ్ కోసం పోయిన సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొని మేము డబ్బులు తీసుకున్నామని మా మీద కేసులు చేయడం జరిగింది. ఓకే.